హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, బయట చూస్తున్నాం కదా మనం, బయట చూస్తున్నాం కదా ఎండలు ఏ విధంగా విపరీతంగా కొడుతున్నాయో. దానికి ఎగ్జాంపుల్గా ఈరోజు నేను ఏమంటారు ఎండలో ఆమ్లెట్ అయిపోతున్నా. జ్యోతి, మా జ్యోతి పొయ్యి మీద వేసింది, నేను మాత్రం ఎండలో అయిపోతున్నా. ఎన్ని డిగ్రీల ఎండ కొడుతుందో అసలు ఆమ్లెట్ ఎండలో అవుతుందా అవ్వదా చూద్దాం ఒకసారి. అంతే అండి, ట్రై చేద్దాం. చల్లగా ఈ పెంకే ఎండలో పెట్టబోతున్నా నేను. గరం ఉందనుకున్నారు, చల్లగానే ఉంది, చూపిస్తా. ఇది ఇప్పుడు నేను ఎండలో పెడుతున్నా. కాసేపు అయినాక మనం దీని మీద ఆమ్లెట్ వేద్దాం. కాసేపు అయినాక దీని మీద మనం ఆమ్లెట్ వేద్దాం. వస్తావా ఆమ్లెట్ వేసుకొని? గ్యాస్ ఆదా చేసుకోవచ్చు, గ్యాస్ ఆదా చేసుకోవచ్చు కదా. అందుకని ఈ విధంగా ఎండలో పెట్టినాక మనం అన్నం కూడా ఎండలో వండుకుంటే అయిపోయి. వాటర్ అయితే హీటర్ పెట్టినట్టుగా కాలుతుంది మొత్తం, అంత ఫుల్ గరంలో వాటర్ కాలుతున్నాయి. ఏదైతే ఇప్పుడు ఇక్కడ పెట్టేస్తున్నా, ఓకేనా? ఇక్కడ పెట్టేసిన చూడండి. మళ్ళీ నేను పొయ్యి మీద పెట్టుకొచ్చి చేసిన అంటారేమో అని ముందే పెడుతున్నా. చేతి కూడా ఎంతసేపు చేయి పెడితే ఉండదు నా చేతి. ఇది కొద్దిసేపు అయినాక మనం చూద్దాం, ఈలోపు కిందికి వెళ్దాం. చూడండి మళ్ళీ ఒకసారి నా చేయి పెట్టేసిన మొత్తం. సో ఈ ఎండలో పెట్టేసినాం కదా మనం, కాసేపు అయినాక చూద్దాం, హీట్ ఎక్కిన తర్వాత చూద్దాం. మొన్న చెట్లు చూడు ఎండకి వాడిపోయినాయి దెబ్బకి, మళ్ళీ నీళ్ళు పోసి పెంచిన మల్లె చెట్టు బాగా వచ్చింది. ఇంత ఎండలో మీరు బయట తిరగకండి, అసలు బయట తిరిగిరనుకో ఇంకా ఆమ్లెట్ అయిపోవాల్సిందే మీరు. చాలా ఎండలు ఫుల్గా, ఎంత 43, 42, 40 డిగ్రీలు వస్తుంది ఎండ. అందుకని ఎవరు కూడా ఎండల, నా యొక్క సజెషన్ ఏంటంటే ఎండలు ఎవరు తిరగకండి, సాధ్యమైనంత వరకు ఇంట్లోనే ఉండండి. ఎమర్జెన్సీ అయితేనే బయటకు వెళ్ళండి. ఇంకోటి ఏంటంటే ఈ ఎండాకాలం కూడా కొంచెం పక్షులకు అక్కడక్కడ మనం బాటిల్లో నీళ్ళు పెట్టడం అలాంటిది చేయండి.
మనుషులు కానీ మనకి నీళ్ళు దొరకడం చాలా కష్టంగా ఉన్నది. పక్షులు కూడా ఈ ఎండకు తట్టుకోలేవు కదా, దానికోసమని కూడా నేను చిన్న పెట్టిన, మీరు కూడా అట్లనే పెట్టండి. నా నీళ్ళు ఇక్కడ నా డ్రమ్ పైన పెడతా నేను, ఇక్కడ బకెట్లో కూడా పెడతా అవి తాగడానికి. చూసారా, ఇదిగో ఇక్కడ బకెట్లో కూడా పెట్టినా నేను నీళ్ళు. బకెట్లో కొన్ని నీళ్ళు పోసి పెట్టినామనుకో మనం సరిపోద్ది. ఇప్పుడైతే నేను పైన ఎండలో పెంక పెట్టేసి వచ్చిన. కొద్దిసేపు అయినాక మనం అది హీట్ అయిన తర్వాత చూద్దాం, ఆమ్లెట్ వేసి చూద్దాం ఏ విధంగా ఆమ్లెట్ అవుద్దా అవ్వదా మనం చెక్ చేద్దాం. ఆమ్లెట్ అయిందనుకో తిందాం, కాకపోతే పొయ్యి మీద హీట్ చేసుకుని మళ్ళీ తిందాం, పడేది ఏం లేదు కదా. ఓకే ఫ్రెండ్స్, తర్వాత చూపిస్తాం మళ్ళీ.
ఉమ్,
ఎండలో పెంక ఇప్పుడు ఆమ్లెట్ ఎత్తున్నా,
ఉమ్.
గుడ్డు ఆమ్లెట్ వేసుకుంటున్నాను కదా. నూనె అబ్బో ఉంటుంది.
నువ్వు బ్లాక్ వస్తున్నావు.
వీడియో అట్లా వస్తుంది, అది బ్లాక్ కాదు, కూర్చుని తీస్తే చక్కగా వస్తుంది. అది నిల్చొని తీస్తే అట్లనే వస్తుంది. బ్రైట్నెస్ పెంచి తీ. కనబడుతుందా?
ఉమ్.
వేస్తున్నా. సో కొద్దిగా ఆయి చూద్దాం. ఇప్పుడే వేసినాం కదా, కొద్దిగా ఆయి చూస్తే మొత్తం ఆమ్లెట్ పొంగుతుందా, గుర్తు గుర్తులాడుతుంది, గుర్తులాడుతుంది, గుర్తులాడుతుంది. ఈ ఎండకి ఎట్లా కనబడుతుందో నాకు తెలియదు కానీ పెట్టిన ఈ గిన్నె దాని మీద బోల్రిస్తున్నా. బోల్రిచ్చి ఒక 5 మినిట్స్ ఆగి చూస్తా. రైట్, బోల్రిచ్చిన గిన్నె ఆమ్లెట్ వేసిన, నూనె వేసిన, కారం వేసిన, అన్నీ వేసి ఆమ్లెట్ వేసి అందులో పెట్టిన ఉడకబెడుతున్నా.
గవన్నీ చెప్పు.
ఏ విధంగా ఉంటుందో చూద్దాం. జ్యోతి, నిన్ను కూడా ఆమ్లెట్ చేసేస్తా ఈ ఎండకి. ఎండలు 41 డిగ్రీలు ఉన్నది ఇప్పుడు, 41 ఉన్నది. 41 ఉన్నప్పుడు వేసిన, ఇంక కొంచెం ఆగితే 43 కూడా ఉండేది. ఆడ నిలబడలేకపోతున్నా 2 నిమిషాల్లో గాబర గాబర అయిపోయింది. ఆమ్లెట్ అయితే వేసి ఈ గిన్నె బోల్రిచి పెట్టిన, ఒక 10 నిమిషాలు ఆగుదామని. అదో చూడండి, ఒక 10 నిమిషాలు ఆగుదామని గిన్నె బోల్రిచి పెట్టిన. తర్వాత తీద్దాం. ఈ ఎండకి బ్రైట్నెస్ కూడా బ్లాక్ అయిపోతుంది. మేమున్నదే బ్లాక్ రా నాయన అంటే మొత్తము బ్లాక్ అయిపోతుంది. ఇంకేం కనబడాలి చెప్పు. దొంగ కోలు వాటిని వాళ్ళు లాగుతారు. గ్యాస్ దిక్కులేనట్టు ఎండలో ఆమ్లెట్ వేసుకుంటున్నాము కదా. అబ్బా, మా సౌందర్యానికి రహస్యం ఏంటో తెలుసా మీకు? రహస్యం అన్నప్పుడు చెప్తారా ఎవడన్నా? చెప్పుడుగా, అది రహస్యమే. మళ్ళీ కొద్దిసేపు అయినాక చూద్దాం ఆమ్లెట్ ఎంతవరకు అవుతుందో. అబ్బా చూడండి ఫ్రెండ్స్, ఏ విధంగా అయిపోయింది ఆమ్లెట్. ఎండ ఎంతగానో కొడుతుంది. ఈ ఎండలో కనుక మీరు తిరిగిర్రనుకో, మీ గుండు కూడా ఇదే విధంగా మాసిపోతుంది, మాడి మసి అయిపోతుంది. ఉప్పు కారంతో వేసిన మంచిగా. ఇది న్యాచురల్, పొయ్యి మీద పెట్టి రీడ పెట్టి అనకండి, ఇది రియల్గా చేసిన నేను. ఒక 10 నిమిషాలు ఆగిన, 10 నిమిషాల తర్వాత చూడు ఆమ్లెట్ అద్భుతంగా రెడీ అయింది. చూసారా, ఎండలో ఉండి ఇంతసేపు ఆమ్లెట్ వేసినాం కదా. ఎండలో ఉండి ఇంతసేపు ఆమ్లెట్ వేసినందుకు ఒక లైక్ చేయండి, ఒక కమెంట్ చేయండి, ఓకేనా? మీరు కూడా ఎండలో తిరగండి.
ఎంతసేపు ఎండలో ఉండి చేసినాయి కదా ఆమ్లెట్, ఏ విధంగా మాడిపోయింది చూడు. ఓకే ఫ్రెండ్స్, ఎండలు ఏ విధంగా ఉన్నాయో చూసారు కదా. మీరు మాత్రం బయట తిరగకండి. మీ బ్యూటిఫుల్ ఫేస్లు ఎండకి బొగ్గుగా అయిపోతాయి. మీరు ఎప్పుడు అందంగా ఉండాలి, ఎండలో తిరిగి మాడిపోవద్దు ఆమ్లెట్ లాగా. అందరూ ఎండలో తిరగడం మానేయండి. అత్యవసరం ఉంటే పొద్దున్న వెళ్ళి పనులు చేసుకొని రండి. Okay bye. Like చేయండి, షేర్ చేయండి.